శ్రీ గురుదత్త జై గురుదత్త శ్రీ అనగాదేవియే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఈరోజు వీడియోలో అనగా అష్టమి వ్రతం గురించి తెలుసుకుందాం. చాలా మహిమాన్వితమైన వ్రతం అండి. ఈ వ్రతాన్ని సాక్షాత్తు శ్రీకృష్ణుడు, దశరథ మహారాజు, శ్రీరాముడు ఆచరించారు. ఈ వ్రతం చాలా మహిమాన్వితమైన వ్రతం. ఈ వ్రతాన్ని ఎవరు చేసుకోవచ్చు, ఏ నియమాలు పాటించాలి, ఈ వ్రతాన్ని ఎప్పుడు చేసుకోవాలి, అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ అనఘాష్టమి వ్రతము మార్గశీర మాస బహుళ పక్షమి అంటే అష్టమి రోజు అనగా అష్టమి మన క్యాలెండర్లో కూడా ఉంటుందండి. ఈ రోజే కాలభైరవ అష్టమి అని కూడా ఉంటుంది. ఈ అష్టమి రోజు ఈ వ్రతాన్ని చేసుకుంటే చాలా మంచిది. శ్రీకృష్ణాష్టమి రోజు అంటే సాక్షాత్తు శ్రీకృష్ణుడే చెప్పాడండి. శ్రీకృష్ణాష్టమి రోజు కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. శ్రీకృష్ణాష్టమి రోజు, మార్గశీర అష్టమి రోజు ఈ వ్రతాన్ని ఆచరిస్తే చాలా మంచిది. ఈ వ్రతాన్ని ఇప్పుడైతే కొంతమంది అయితే నెల నెలలో వచ్చే ప్రతి అష్టమి రోజు కూడా ఈ వ్రతాన్ని చేసుకుంటారు. ఈ వ్రతం కొంచెం కష్టంగా ఉంటుందండి, అంటే ప్రాసెస్ అనేది ఎక్కువగా ఉంటుంది, అయినా చేసుకోవచ్చండి. నెలలో ఒకసారి కాకుండా కూడా మనం మార్గశీర అష్టమి రోజు కానీ కృష్ణాష్టమి రోజు ఒక్కసారైనా చేసుకున్నా మంచిదండి. అంటే సంవత్సరంలో ఒక్కసారి చేసుకున్నా చాలా మంచిది. అసలు మన జీవితంలో అన్నీ చేసి చేసి అలసిపోయి ఇంకా మన జీవితం మారదా అనుకున్న వారు ఈ వ్రతాన్ని చేస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. ఎలాంటి బాధలున్నా కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. అంతటి శక్తివంతమైన వ్రతము. ఈ వ్రతాన్ని చేసి ఆచరించి వాళ్ళు చెప్తే అంటే అసలు వింటుంటే మనకు అసలు అంత బాగుంటుంది. దత్తాత్రేయుల వారు దత్తాత్రేయుల వారు త్రిమూర్తి స్వరూపం అండి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల స్వరూపమే శ్రీ దత్తాత్రేయుల వారు. అమ్మ, అసలు అమ్మ గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. ఇంకా నేను అమ్మవారిని ఆరాధిస్తా కాబట్టి నాకైతే చాలా ఇష్టము అమ్మ. ఈ మనము ఈ వ్రతము ఇలా చేసుకోవాలంటే అసలు చేసుకోలేమండి. మన సంకల్పం చేసి మనం అన్నీ సిద్ధం చేసుకొని కూడా మానేసిన రోజులు ఉంటాయండి. ఆ స్వామి అమ్మ చేయించుకుంటేనే మనం ఈ వ్రతం చేస్తాము. స్వామి దగ్గర మనం ఏదన్నా పొందాలి అంటే ఫస్ట్ అమ్మను ఆరాధించాలండి. అమ్మ చాలా కరుణామయురాలండి. చూడండి, కాబట్టి ఈ వ్రతాన్ని మనం చేసుకుంటే ఎలాంటి కష్టాలైనా నెరవేరుతాయి. అమ్మ శక్తి స్వరూపిణి అండి, అంటే త్రిశక్తి స్వరూపిణి. లక్ష్మీదేవి, సరస్వతీదేవి, శక్తి రూపిణి అంటే దుర్గాదేవి. ఈ త్రిశక్తి స్వరూపిణే శ్రీ అనగాదేవి. త్రిమూర్తుల స్వరూపమే దత్తాత్రేయుల వారు. కాబట్టి వీరిని ఆరాధిస్తే అసలు మనకు ఎలాంటి కష్టాలైనా నెరవేరుతాయి. కానీ వ్రతం కొంచెం కష్టంగా ఉంటుంది. ఈ వ్రతం చేసుకోవడానికైతే మనకు స్వామివారికి పుత్రులు, స్వామి అమ్మవార్లకు ఎనిమిది మంది పుత్రులు, అష్టపాలకులు, అష్టదిక్ అష్టదిక్పాలకులని ఎనిమిది ఉంటాయండి. ఎనిమిది కలశాలు పెట్టుకొని ఈ వ్రతాన్ని చేసుకుంటారు. ఎనిమిది కలశాలు పెట్టలేమనుకునేవారు ఇక్కడ నేను చూపించాను కదా, ఎనిమిది దిక్కులకి అంటే అష్టదిక్పాలకులు అండి. ఎనిమిది దిక్కులకు ఎనిమిది కలశాలు పెట్టి ఈ వ్రతాన్ని చేయాలి. ఇంకా మాకు కలశారాధన లేదు అనుకునేవారు ఇప్పుడు చూశాను ఆగ్నేయము, ఈశాన్యము, ఇలా అమ్మవా స్వామి అమ్మవార్ల పుత్రులుగా చెప్తారు. వారిని ఎనిమిది దిక్కుల ప్రతిష్టాపించుకోవాలి. మీరు కలశం పెట్టుకొని చేసుకునే వాళ్ళు కలశం పెట్టుకొని చేసుకోవచ్చు. ఇక్కడ కలశం ఆనవాయితీ లేదు, కలశం మేము పెట్టలేము అనుకునేవారు ఇలా నేను పసుపు ముద్దలు తయారు చేశాను కదా, పసుపు ముద్దల రూపంలో వారి పుత్రులుగా మనం అష్టదిక్పాలకులను స్థాపన చేసుకోవాలంటే ఆగ్నేయము, ఈశాన్యము, వాయువ్యం, దక్షిణము, తూర్పు, ఇలా ఎనిమిది దిక్కులకు ఎనిమిది ఎనిమిది పసుపు ముద్దలు చేసి పెట్టుకోవాలి. రెండు ఆకులు, రెండు వక్కలు, రెండు పసుపు కొమ్ములు, రెండు పండ్లు, పసుపు కుంకుమ తాంబూలాలు వారి దగ్గర పెట్టుకోవాలి. ఇక్కడ రెండు కలశాలు అయితే ఖచ్చితంగా పెట్టాలండి. కలశం ఆనవాయితీ ఉన్నా లేకపోయినా రెండు కలశాలు అయితే పెట్టుకోవాలి. ఒక ఆనవాయితీ లేదు మేము పెట్టుకోలేమనుకుంటే కూడా ఇక్కడ కూడా పసుపు ముద్దలు ఇక్కడ స్వామి అమ్మవార్లను చేసుకొని పెట్టుకోవచ్చు. కానీ కలశం పెట్టి చేసుకుంటే మంచిది. రెండు కల ఒక కలశం స్వామి, ఒక కలశం అమ్మవారిగా పెట్టుకొని ఇక్కడ జాకెట్ పీసులు పెట్టుకొని ఇలా రెండు కలశాలు స్థాపన చేసుకొని చుట్టూ అంటే అష్టదిక్పాలకు ఎనిమిది దిక్కులకు ఎనిమిది ఎనిమిది మంది పుత్రులు ఉంటారు. వారికి వారి స్థాపన చేసుకోవాలి. ముందు ఇక్కడ అష్టదిక్పాలకులకు పూజ చేసిన తర్వాత స్వామి అమ్మవార్లు ఇద్దరికి పూజ చేసుకోవాలి. స్వామి అమ్మవార్లకు అంగ పూజ చేసుకోవాలి. ముందు స్వామివార్లకు అర్చన చేసుకోవాలి. స్వామివారి అర్చన మారేడు పత్రితో కానీ తులసి దళాలతో కానీ చేసుకోవచ్చు. అమ్మవారికి తెలుపు ఎరుపు పుష్పాలతో చేసుకోవచ్చు. కుంకుమ పూజ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ బుక్ ఉంటుందండి. బుక్కులో పిన్ టు పిన్ ఉంటుంది. మీరు చూ చూసుకొని చదువుకోవచ్చు. ఇక్కడ ముఖ్యంగా కావాల్సింది ఫోటో. స్వామి అమ్మవార్లు ద దత్తాత్రేయుల వారు అనఘాదేవి ఫోటో అనేది తీసుకొచ్చుకొని పెట్టుకోవాలి. విగ్రహం ఉంటే కూడా పంచామృతాలతో అభిషేకం చేసి పెట్టుకోవచ్చు. ఫోటో మీకు ఇప్పుడు ప్రతి పూజ స్టోర్లో దొరుకుతుందండి. లేదంటే మనము గూగుల్లోకి వెళ్ళి ప్రింట్అవుట్స్ కూడా తీసుకొని మనము పెట్టుకోవచ్చు. కానీ స్వామి అమ్మవార్ల ఫోటో పెట్టుకొని చేస్తేనే మంచిదండి. అమ్మ చూడండి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. అమ్మను చూసుకుంటే ఈ పూజ చేస్తే చాలా మంచిది. ఇక్కడ ముఖ్యంగా కావాల్సింది రెండు కలశాలు. రెండు కలశాల పైన పీచుతో ఉన్న కొబ్బరి బొండ కొబ్బరికాయను పెట్టుకోవచ్చు, కొబ్బరి బొండలైనా పెట్టుకోవచ్చు, నార్మల్ కాయలైనా పెట్టుకోవచ్చు. వాటిపైన రైక గుడ్డలు పెట్టుకోవాలి. ఇక్కడ ముఖ్యంగా ఐదు కథలు ఉంటాయండి. ఇప్పుడు మనం సత్యనారాయణ స్వామి కథ చెప్పించుకుంటే ఇంట్లో ఐదు కొబ్బరికాయలు కొడతాం కదా, కథ కథకి ఒకటి. అలాగనే ఇక్కడ ఐదు కథలు ఉంటాయి. ఐదు కథలకు ఐదు కొబ్బరికాయలు ఖచ్చితంగా తీసుకొచ్చుకొని ఐదు కొబ్బరికాయలు కొట్టాలి.
ఇంకా పండ్లు మన ఇష్టం అండి. అమ్మకు పాలతో చేసిన ఏ నైవేద్యమైనా ఇష్టమే. పంచభక్ష పరమాన్నాలు పెడితే చాలా మంచిదండి. అంటే ఒక ఐదు రకాల వంటలైనా వండి పెట్టవచ్చు. అవి ఏమి లేదంటే బెల్లం ముక్క నైవేద్యం పెట్టవచ్చు, పరమాన్నం చేయవచ్చు, పాయసం చేయొచ్చు, ఏదైనా చేసి అమ్మకు నివేదన చేసి చేయొచ్చు. ఈ పూజ ఉదయమైనా చేసుకోవచ్చు, సాయంకాలమైనా చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు అండి. ఐదు కథలు ఉంటాయి. కథలు కూడా చిన్న చిన్నగానే ఉంటాయి. అవి చదువుకొని కొబ్బరికాయ కొట్టి హారతి ఇవ్వాలి. ప్రతి క ప్రతి కథ పూర్తయిన తర్వాత కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి మళ్ళీ నెక్స్ట్ కథ చదువుకోవాలి. ఈ విధంగా ఈ వ్రతాన్ని మనము కృష్ణాష్టమి రోజు కానీ మార్గశిర అష్టమి రోజు కానీ ఈ వ్రతాన్ని ఆచరిస్తే చాలా మంచిది. చాలామంది అయితే నెలకు ఒకసారి కూడా చేసుకుంటారండి. అలా కూడా చేసుకున్న మంచిది. ఒకసారి మనం ఈ వ్రతాన్ని చేసినామంటే మళ్ళీ మళ్ళీ చేయాలని మనకే అనిపిస్తుందండి. అంత శక్తివంతమైన వ్రతం, ఎంత కష్టమైనా ఈ వ్రతాన్ని చేసుకోవాలి అని అనిపిస్తుంది. ఈ వ్రతము అనుకుంటేనే ప్రారంభించమండి. ఆ స్వామి అమ్మవార్లు చేయించుకుంటేనే మనం ఈ వ్రతం చేయగలుగుతాము. ఇదైతే సత్యం అండి. మనం చెయ్యాలనుకుంటే చెయ్యలేము. అప్పటికప్పుడు అయితే అనుకొని చేయలేమండి. ఒక్కొక్కసారి ఆ స్వామి అమ్మవార్లు అప్పటికప్పుడు అనిపించి కూడా మనతో చేపిస్తారు. అదేవిధంగా నేను ఈ వా ఈ నెలలో అయితే అలానే చేసుకున్నాను. శ్రీకృష్ణాష్టమి రోజు నేను ఎప్పుడైనా మార్గశిర అష్టమి రోజే ఈ వ్రతాన్ని చేసుకునేదాన్ని. ఈసారి అయితే అప్పటికప్పుడే అనుకొని ఈ వ్రతాన్ని చేశాను. చాలా మహిమాన్వితమైన వ్రతం అండి. ఒక్కసారి సంవత్సరానికి ఒక్కసారి ఈ వ్రతాన్ని చేసి చూడండి. అసలు మన ఇంట్లో దరిద్రం అనేదే ఉండదు. అసలు మనము ఇంకెలాంటి కష్టాలతో బాధపడుతూ ఉన్నా కూడా ఆ కష్టాలన్నీ నెరవేరుతాయి. ఎలాంటి అంటే ఎలాంటి కోరికలు లేకుండా గనక ఈ వ్రతాన్ని ఆచరించేవారు అసలు తరతరాలు వారు సుఖంగా జీవిస్తారండి. అంతటి శక్తివంతమైన వ్రతము. ఎలాంటి కోరిక కోరుకోకుండా కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. అంటే ఎలాంటి బాధలు లేని వారు కూడా ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల వాళ్ళు అసలు జీవితంలో పై స్థాయిలోనే ఉంటారండి. అంతటి మహిమాన్వితమైన వ్రతము. ఈ వ్రతాన్ని ఉదయమైన సాయంకాలమైన చేసుకోవచ్చు. ఇంకా పూజ అయిపోయినాక మీరు ఉదయం చేసుకున్నారనుకోండి, సాయంకాలం వరకు ఉప ఉపవాసము అంటే మధ్యాహ్నం పూజ అయిపోయినాక తినవచ్చు. ఈ సాయంకాలం మళ్ళీ ఒకసారి పూజ చేసుకొని మూడు సార్లు కదిపి నెక్స్ట్ డే పీఠం తీయొచ్చు, లే తీసేయొచ్చు. ఉదయం సాయంకాలం పూజ చేసుకున్నవారు సాయంకాలం పూజ అంతా అయిపోయిన తర్వాత భోజనం చేసిన తర్వాత ఒకసారి మళ్ళీ హారతి ఇచ్చి దీపాలు ఉన్నప్పుడే కదిపి మళ్ళీ నెక్స్ట్ డే పీఠం అనేది తీసేయవచ్చు. ఈ విధంగా ఈ వ్రతాన్ని అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు మనం పసుపు ముద్దలు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పసుపు ముద్దలను నీటిలో కలిపి ఒక పచ్చని చెట్టుకి వేసేయండి. పళ్ళు ఇవన్నీ మనం వాడుకోవచ్చు. నెల నెలకు చేసే వాళ్ళైతే ఈ జాకెట్ పీసులు ప్రతి నెల ఉపయోగించుకోవచ్చు. ఒకవేళ సంవత్సరానికి ఒకసారి చేద్దాం అనుకున్నారో అప్పుడు కొత్తవి పెట్టుకోండి. ఇది కలశ రూపంలో అయినా చేసుకోవచ్చు, ఇలా పసుపు ముద్ద రూపంలో అయినా చేసుకోవచ్చు అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కానీ కొన్ని కష్ట కొంచెం ప్రాసెసింగ్ ఎక్కువ ఉంటుంది. ఎక్కువగా ఒక one and half hour time అయితే పడుతుందండి ఈ పూజ అంతా అయిపోయేసరికి.
కానీ సంవత్సరంలో ఒక్కసారైనా ఈ వ్రతాన్ని చేయండి, చాలా మంచిదండి. ఇప్పుడు మనం ఎలానో వినాయక చవితి, దసరా, నవరాత్రులు ఇవన్నీ మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం కదా, అందులో అలానే ఇది ఒకటి అనుకొని ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో కానీ ఈ శ్రీకృష్ణాష్టమి రోజు కానీ ఏదో ఒక రోజు చేయొచ్చండి. ఈజీగా చేసుకోవచ్చు. ఐదు కొబ్బరికాయలు అయితే అవసరం ఉంటున్నాయి. పండ్లు ఇలా ఎనిమిది దిక్కులకు ఒక్కొక్కరికి రెండు రెండు పండ్ల చొప్పున తీసుకొచ్చుకోవాలి. ఇంకా స్వామి అమ్మవార్లకు అర్చన చేసుకొని ఇంకా ఈ పూజని ఇలా చేసుకుంటే సరిపోతుందండి. చాలా మహిమాన్వితమైన వ్రతం. ఎవరైనా ప్రారంభించాలనుకుంటే మార్గశిర మాసంలో ప్రారంభించండి, చాలా చాలా మంచిదండి. ప్రతి నెల చేసుకునే వారు కూడా చాలామంది ఉంటారు. ఈ స్వామి అమ్మవారిని ఆరాధించడం వల్ల మనకి ఎలాంటి కష్టాలు ఉన్నా కూడా దూరం అవుతాయండి. త్రిశక్తి స్వరూపిణి అమ్మ చూడండి ఎంత బాగుంటుందో. అనఘాదేవి అంటేనే చాలా మహిమాన్వితమైన అమ్మ అండి. ఈ రోజుకైతే వీడియో ఇంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Please మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి.